టెక్స్ట్ బుక్ లో సారీ సిలబస్ లో ఏమంటున్నాడు? వర్ణమాలలో ఉన్నటువంటి అంశాలు చదవమంటున్నాడు అంతే. కానీ ఈ వర్ణమాల టెక్స్ట్ బుక్ లో ఎన్ని ఉన్నాయి చదవాలి, దీనికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా చదవాలి, దీనికి సంబంధించి మెథడాలజీ బుక్ లో ఏమైనా ఉన్నాయా, బిఈడి బుక్ లో ఏమన్నా ఉన్నాయా కూడా చదవాలి. దాన్ని బేస్ చేసుకుంటే తప్ప మనము మూవ్ ఆన్ కాలేము. అంతేనా మేడం? అవునా కదా? అంత అప్డేట్ ఇచ్చే పని ఏమన్నా ఉందా? నాకే నాలుగు ఫోన్లు వస్తే నేనే సైలెంట్లో పెట్టుకున్నా. చెప్పేటోనికి లేనంత నీ టుంబ్రి విననీకి ఏమైంది? అంత అప్డేట్ ఇవ్వాలనా పట్నంకి వచ్చినంత మాత్రం? డంజింగ్ ఫెలోస్. కాన్సెప్ట్ అర్థమైంది కదా సార్? అంటే సిలబస్లో ఇచ్చింది టెక్స్ట్ బుక్ ఓరియంటెడే కాకుండా ప్రీవియస్ క్వశ్చన్స్ని అనలైజ్ చేస్తూ మన స్థాయికి అనుగుణంగా ఇతర క్వశ్చన్స్ ఏమైనా వస్తాయా అని కూడా మనము చదవగలగాలి అని చెప్తున్నాను. రెండు వేల పద్దెనిమిది క్వశ్చన్ పేపర్ని ప్రీవియస్ క్వశ్చన్స్.